హాయ్ అండి, మీకోసం మరొక పాతకాలం నాటి వస్తువుతో మీ ముందుకు వచ్చాను. చూడండి, దీని పేరు తిరగలంటారు. చూడండి, ఈ బౌల్ రైస్ని మనం దీంట్లో పోద్దాం. ఇలా పోయాలన్నమాట. ఇట్లా పోసిన తర్వాత మనం తిరగల్ని చూడండి ఇలా తిప్పాలి.
అంత బరువు నాయనా.
ఇలా తిప్పాలన్నమాట. ఇలా తిప్పుతూ ఉంటే దీని మామూలుగా ఈ హ్యాండిల్ ఉపయోగిద్దాం మనం, స్ట్రక్ అయిపోయింది ఓల్డ్ కానీ తిప్పుతూ ఉంటే పిండి ఇట్లా వస్తుంది అనమాట. చూస్తున్నది పాతతరం నాటి పరికరం. దీని పేరు తిరగలి. దీన్ని ధాన్యాలు, పప్పులు వంటి వాటిని పిండిగా చేయడానికి వాడతారు. దీన్ని విసురురాయి, రాగల రాయి అని కూడా అంటారు. ఒకప్పుడు ఈ తిరగల్ని వేల సంవత్సరాల క్రితం నుంచి మనిషి నిత్య జీవితంలో ఒక కీలక సాధనంలా ఉపయోగించేవాళ్ళు. నిజం చెప్పాలంటే ఒకప్పుడు గ్రామీణ ప్రాంతాల్లో తిరగలి లేని ఇల్లంటూ లేదు. ఇందులో విసిరిన పిండితో తయారు చేసిన పిండి పదార్థాలు బహురుచిగా అమోఘంగా ఉండేవి. అంతేకాదు, ఈ తిరగల్ని మన పూర్వీకులు వాడుతున్న కాలంలో వాళ్ళకి ఆరోగ్యపరంగా ఎటువంటి మోకాలు నొప్పులు, కీలు నొప్పులు, బీపీలు, షుగర్లు ఉండేవి కాదు. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలకైతే 100కి 99% మందికి తేలిక కాన్పులు జరిగేవి. చూసారా పాతకాలం నాటి తిరగల వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో. కానీ ప్రస్తుతం మన జీవితంలో ఉరుకులు పరుగుల కారణంగా మిక్సీలు, గ్రైండర్లు వంటి పరికరాలకు అలవాటు పడి ఆనాటి మన పూర్వీకులు పొందిన ఆరోగ్యాలను, పిండి పదార్థాల్లో ఉన్న రుచులను పొందలేకున్నాం. అవునా కాదా? మరి ఆ కాలం నాటి తిరగలి మీ ఇంట్లో ఉన్నా, అందులో తయారు చేసిన పిండి పదార్థాలు మీరు తిన్నా మీ యొక్క ఎక్స్పీరియన్స్ను నాకు కామెంట్లో తెలపండి. మరి 200 సంవత్సరాల క్రితం నాడు తయారు చేయించిన ఈ తిరగలి మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, మరి షేర్ చేయండి. మరొక పాత తరం నాటి వస్తువుతో మీ ముందుకు వస్తా. మీ హరి, ధన్యవాదాలు.